నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో కట్కం ప్రెస్ మీట్, పోలీసుల ఫ్లాగ్ మార్చ్, కమిషనరేట్లో నూట నలభై నాలుగో సెక్షన్, కోర్టుకు కోరుకంటి చందర్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఒకే ఒక మతం పేరిట విద్వేషాలను సృష్టించి ఓట్లు సంపాదించుకున్న బీజేపీ ప్రశాంతంగా ఉన్న భారతదేశంలో అల్లకల్లోలాలను ఏర్పాటు చేసిందని, మళ్ళీ అదే కుతంత్రంతో మళ్ళీ అధికారంలోకి బీజేపీ నేతలు రావడానికి కుట్ర చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కటకం మృత్యుంజయం అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు బొంతల రాజేష్, తిప్పారపు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
దేశ ప్రజలు ఒక నిర్ణయానికి రావాల్సినటువంటి ఒక అవసరం ఏర్పడ్డది ఈరోజు. మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మరి అదేవిధంగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు, ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు గారు మొదలైనటువంటి అనేక మంది నాయకులు ఈ దేశాన్ని ఏ తోవలో తీసుకుపోవాలనేటువంటి ఒక నిర్ణయంతో ఈ దేశాన్ని అగ్రరాజ్యాల సరసన నిలపడానికి చేస్తున్నట్టు చేసినటువంటి ప్రయత్నాల లోపల చాలా సఫలం చెందడం జరిగింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వర్సెస్ కాంగ్రెస్ అంటే ఇండియా కూటమి, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అనేటువంటి రెండు విధాలుగా ఈ దేశం లోపల విభజించబడి ఎన్నికలకు ఓట్లు అడుగుతున్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. కాకపోతే ఇప్పుడు ప్రజలు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఏంటంటే, ఒకే ఒక మతం పేరు మీద ఈ రాష్ట్రం లోపల, ఈ దేశం లోపల విద్వేషాలను సృష్టించి ఓట్లు సంపాదించుకొని ఎక్కడైనా కూడా ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ భారతదేశం లోపల అల్ల కల్లోలాన్ని సృష్టించి మత విద్వేషాలను రగిలించి దేశాన్ని మరొక రెండు ముక్కలు చేయాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి, మోడీ గారి నాయకత్వం లోపల ఉన్నటువంటి ఆ కూటమికి, మరి గత స్వతంత్రానికంటే ముందు, స్వతంత్రం తర్వాత కూడా ఈ దేశాన్ని అఖండ భారతదేశంగా ఉంచి, పాకిస్తాన్ విడబడిన తర్వాత, బంగ్లాదేశ్ వెళ్ళిపోయిన తర్వాత అవసరమైతే ప్రాణాలైనా లెక్క చేయకుండా ఈ దేశం కొరకు మేము పనిచేస్తామని చెప్పి ఆ మాటలను నిరూపించుకున్నటువంటి అనేక మంది నాయకులు చూపట్టినటువంటి బాట ఇవాళ లౌకిక సిద్ధాంతం, ప్రజాస్వామ్య పరిరక్షణ, మతాతీత, కులాతీత, ప్రాంతీయత ప్రాంతేతర, భాషేతర ఒకే ఒక దేశంగా ఈ దేశాన్ని నడిపించాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఈ రెండింటి మధ్యన జరుగుతున్నటువంటి సంఘర్షణ లోపల ఇప్పుడు ఎవరు ఓటేసి ఈ దేశం ఏ వైపు పోవాలి అనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. గత పది సంవత్సరాల అధికారం లోపల ఉన్నటువంటి మోడీ గారు ఇప్పుడు కూడా ఇంకా కొన్ని వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. మేము అధికారానికి వస్తే మేము అది చేస్తాం, ఇది చేస్తాం, ఇంకేదో రోడ్లు వస్తాం, ఇంకేదో అది చేస్తాం, లేకుంటే ఏదో ప్రాజెక్ట్ కడతాం, సంథింగ్ సంథింగ్ ఏదో. పది సంవత్సరాల అధికారం ఉండి చేయలేనటువంటి పనులు ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత మీరు ఏం చేస్తారని చెప్పి నేను అడుగుతా.
గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయలేని చేతగాని ప్రభుత్వ పాలన రాష్ట్రంలో నడుస్తున్నదని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రామగుండం మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ అన్నారు. రామగుండం నియోజకవర్గ పరిధిలోని కుక్కలగూడూరు, రామారావుపల్లి, పెద్దంపేట గ్రామాల ఉపాధి హామీ కూలీలను ఈరోజు కలిసి రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలిచి కారు గుర్తుకు ఓటేయాలని కోరుకంటి చందర్ అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అబద్ధాల పునాదులతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైందని విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేని ప్రభుత్వం ఎందుకని అన్నారు. కాగా అమలు కాని సాధ్యం కాని హామీలిచ్చి ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని పెద్దపల్లి బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. ఈరోజు గోదావరిఖని రమేష్ నగర్లో విధులు నిర్వహిస్తున్న పారిశుద్ధ్య కార్మికులను కలిసి ఆయన ఓటును అభ్యర్థించారు. దేశంలో కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న బీజేపీని ఓడించాలని ఏఐటీయూసీ బలపరుస్తున్న ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను ఈ నెల పదమూడున జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి ఎంపీగా గెలిపించాలని A I T U C Singareni collieries workers union అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య పిలుపునిచ్చారు. Singareni collieries workers union R G one branch ఆధ్వర్యంలో ఈరోజు ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, కవ్వంపల్లి స్వామి, రంగు శ్రీనివాస్, మాదన మహేష్, గండి ప్రసాద్, సయ్యద్ సోయల్, భోగ సతీష్ బాబు, సిర్ల మల్లికార్జున్, ఆకునూరి శంకరయ్య, మానాల శ్రీనివాస్, నాగేంద్ర కుమార్, ప్రభుదాస్ తదితరులు ఉన్నారు. పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా గోదావరిఖని నగరంలో ప్రజలందరూ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవటానికి గాను వారిలో ఎటువంటి భయాందోళన ఉండకుండా ఈరోజు స్థానిక రాజేష్ థియేటర్ నుండి అడ్డగుంటపల్లి మీదుగా రమేష్ నగర్ వరకు ఫ్లాగ్ మార్చును పోలీసులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ మాట్లాడుతూ ప్రజలందరూ తమ బాధ్యతగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరిగేలా పోలీసులకు సహకరించాలని ప్రజలకు ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Godavarikhani one town circle inspector A Indrasenareddy, C R P F commander మరియు వన్ టౌన్ ఎస్ఐలు ఉన్నారు.
రామగుండం కమిషనర్ శ్రీ శ్రీనివాసులు గారి ఆదేశాల మేరకు ప్రజల లోపల ధైర్యాన్ని నింపడానికి వాళ్ళు మరియు చాలా స్వేచ్ఛగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడానికి మేము మా సిపి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ గోదావరి ఖని వన్ టౌన్ పరిధి లోపల భద్రతా బలగాలతో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా విలువైనది. దాన్ని చాలా నిర్భయంగా, స్వేచ్ఛగా వినియోగి వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం.
పుట్టినరోజున మహత్కార్యంగా సేవా కార్యం చేపట్టారు. రామగుండం నగరపాలక సంస్థ ముప్పై ఎనిమిదవ డివిజన్ ఖని ఇంద్రానగర్లో అందరికీ సుపరిచితులు అరవింద్ టెంట్ హౌస్ నిర్వాహకుడు కన్నూరి సతీష్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి చిన్నారుల కోసం పాకెట్ మనీని ఫౌండేషన్కు అందించారు. సతీష్ సేవా నిరతిని పలువురు కొనియాడారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న అనుమతులు లేని ట్రినిటీ డిగ్రీ కళాశాలపై చర్యలు తీసుకోవాలని, దోస్తు ప్రక్రియను వెంటనే నిలిపివేయాలని శాతవాహన యూనివర్సిటీ ఉపకులపతికి ఈరోజు ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు రేణుకుంట్ల ప్రీతం వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ,
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని ట్రినిటీ డిగ్రీ కళాశాలకు ఎలాంటి అనుమతులు లేకున్నా కూడా ఇప్పటి వరకు కొనసాగిస్తూ ఉన్నది. శాతవాహన యూనివర్సిటీ నుండి ఇన్స్పెక్షన్ వచ్చినప్పుడు ఒక బిల్డింగ్ చూపించి ఇప్పుడు ఇంకొక బిల్డింగ్ చూపించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. అలాంటి కళాశాలపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు మనము గోదావరిఖనిలో చూసుకున్నట్టయితే రెండు పక్కల పెట్రోల్ బంకులు, కింద విశాల్ మార్టు, పైన ట్రినిటీ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పూర్తిగా నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్న ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. వాళ్ళు ఇచ్చే ముడుపులకు ఆశపడుతూ వారిపై చర్యలు తీసుకోకుండా వీళ్ళు వ్యవహరిస్తా ఉన్నారు. ఇప్పటికైనా ట్రినిటీ డిగ్రీ కళాశాలపై చర్యలు తీసుకొని దోస్తుని వెంటనే రద్దు చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
దేశంలో కాంగ్రెస్ పార్టీతోనే ప్రజా కార్మిక సంక్షేమం సాధ్యమని, అందుకే తమ సంఘం పార్లమెంట్ ఎన్నికల్లో సింగరేణి ప్రాంతంలో పోటీ పడుతున్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు తమ సంపూర్ణ మద్దతును ఇస్తున్నట్లుగా Singareni S C S T employees welfare association general secretary Anthoti Nageshwar, Congress నేత దేవా వెంకటేశం అన్నారు. ఈరోజు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. పెద్దపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు ఓటు వేసి గెలిపించాలని ఇక్కడి కార్మికులను కోరారు. ఈ ప్రెస్ మీట్లో సంఘ నాయకులు ఈర్ల రాజేష్, వడకాపురం చంద్రమౌళి, గడ్డం శంకర్, డేగల ప్రవీణ్ కుమార్, సుమన్, వెంకటేష్, మధుకర్ తదితరులు ఉన్నారు.
రేపు మే పదమూడు తారీఖు జరిగే భారత పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా మేము భారత భారత ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు ఇస్తున్నాము. ఈ మద్దతు ఎందుకు ఇస్తున్నామంటే, రేపు జరగబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలవకపోతే భారతదేశం మొత్తం అస్తవ్యవస్థంగా మారే పరిస్థితి ఉంది. అందులో ముఖ్యంగా మరియు బీజేపీ ప్రభుత్వము తలపెట్టిన సమస్య ఏమిటంటే, నాలుగు వందల సీట్లతో మేము రాజ్యాంగాన్ని మారుస్తామని, రిజర్వేషన్లు మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా రిజర్వేషన్ ముస్లింలకు తీసేస్తామని వాళ్ళు పత్రికాముఖంగా మరియు మరియు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా వాళ్ళు తెలియజేస్తున్నారు. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని భారతదేశం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి మనకి అమూల్యమైన అంత అద్భుతమైన రాజ్యాంగం రచించిండు. ఇప్పుడు ఆ రాజ్యాంగము ప్రమాదంలో పడి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మిత్రులందరూ తెలియజేయమనగా, రేపు జరగబోయే ఎలక్షన్లో మరి భారత కాంగ్రెస్ పార్టీ నుంచి మరి ఇక పోటీ చేస్తున్న గడ్డం వంశీ గారికి మేము పూర్తి మద్దతు మా అసోసియేషన్ తరపు నుంచి ఇస్తున్నాము. మా
జనరల్ సెక్రటరీ అంతోటి నాగేశ్వరరావు గారు, వాళ్ళ టీం మెంబర్లు అందరూ కాంగ్రెస్కు సపోర్ట్ చేయడం అనేది చాలా శుభసూచకము. భవిష్యత్తులో కాంగ్రెస్ బలపరచడానికి ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్కు కాంగ్రెస్ ఎప్పుడూ మద్దతుగా ఉంటుంది. ఇది రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చెప్పిన విషయము. నేను రీసెంట్లీ ఈ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటిగా ఇవాళ ఈ పార్లమెంటు ఎన్నికలలో దృష్టిలో పెట్టుకొని గడ్డం వంశీ గారికి మద్దతు తెలిపినందుకు వారికి ప్రత్యేకంగా నమస్కారాలు. అయితే ముఖ్యంగా ఈ పార్టీలో జాయిన్ కావడానికి కారణము మన డైనమిక్ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు చొరవతోటి మన IT minister Duddilla Sridhar Babu గారి ఆధ్వర్యంలో ఈ పార్టీలో జై మన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అనేది జరిగింది. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కార్మిక వర్గము అందరూ మన పార్లమెంటు ఎన్నికలలో గడ్డం వంశీ కృష్ణ గారికి ఓట్లు వేయాలనే ఆలోచన విధానంతో ఉండడం జరిగింది. అలాగే వాళ్ళను మోటివేషన్ చేసి భవిష్యత్తులో కూడా కార్మిక వర్గానికి ఖచ్చితంగా పనిచేయడానికి మేము సిద్ధంగానే ఉన్నామని తెలియజేస్తున్నాము. ఇవాళ సింగరేణి బిఐఎఫ్ఆర్ పోయిన తర్వాత బిఐఎఫ్ఆర్కి పోయిన తర్వాత అప్పుడు కాకా వెంకటస్వామి గారు కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ఉండి అప్పుడు మానిటోరియం ఇప్పించడం జరిగింది. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు మానిటోరియం ఇప్పించి సింగరేణి భవిష్యత్తును కాపాడడం జరిగింది. అలాగే కార్మికులకు థర్డ్ బెనిఫిట్గా పెన్షన్ కూడా ఇవ్వడానికి, పెన్షన్ ఇప్పేయడానికి కాకా వెంకటస్వామి గారు పనిచేయడం జరిగింది. అలాగే ఎంపీగా వివేక్ గారు ఎంపీగా అయిన తర్వాత ఎఫ్సిఐ మూతపడ్డ తర్వాత మళ్ళా ఎఫ్సిఐని రీఓపెన్ చేసిన విధానము మా అందరికీ నచ్చింది. ఆ విషయంలో కూడా వెంకటస్వామి వివేక్ గారు కష్టపడడం అనేది జరిగింది. దానికి తోడు ఇవాళ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మన గోదావరిఖని ఒక మాంచెస్టర్ ఇండియాగా, మాంచెస్టర్ కంట్రీగా మన గోదావరిఖని చేయాలనే ఆలోచన విధానంతో ఆయనకు ఉన్నది కాబట్టి ఆయన చేసే పనులకు ఆకర్షితులమై మేము.
పార్లమెంట్ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా ఈ నెల పదమూడున ఎన్నికల పోలింగ్ ఉన్నందున పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంతమైన వాతావరణంలో సజావుగా ఎన్నికలు నిర్వహించేందుకు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని రామగుండం పోలీస్ కమిషనరేట్లో రేపు సాయంత్రం నాలుగు గంటల నుండి సోమవారం సాయంత్రం నాలుగు గంటల వరకు నూట నలభై నాలుగో సెక్షన్ అమలు చేస్తున్నట్లుగా రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఈరోజు ఉత్తర్వులను జారీ చేశారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని పెద్దపల్లి, మంచిర్యాల జోన్ పరిధిలో ఐదుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుంపులు గుంపులుగా తిరగొద్దని సూచించారు. రాజకీయ పార్టీలకు చెందిన జెండాలు, గుర్తులు, ప్లేకార్డులు ధరించొద్దని, ప్రదర్శించొద్దని తెలిపారు. మైకులు, లౌడ్ స్పీకర్లు వాడరాదని, రాజకీయ పార్టీలకు సంబంధించిన పాటలు, ఉపన్యాసాలు ఇవ్వకూడదన్నారు. విజయోత్సవ ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించవద్దన్నారు. ధర్నాలు, రస్తారోకోలు, ఊరేగింపులు, టపాకాయలు కాల్చడం వంటి కార్యక్రమాలకు నేరంగా పరిగణించడంతో పాటుగా సదరు వ్యక్తులపై ఎన్నికల సంఘం యొక్క నియమ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిపి శ్రీనివాస్ తెలిపారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా ఉద్యమాలను అణచివేసే విధంగా కేసులు పెట్టి నిర్బంధించి భయపెట్టి ఉద్యమకారులను భయాందోళనకు గురి చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసు రాజ్యాన్ని నడిపిస్తున్నదని రామగుండం మాజీ ఎమ్మేల్యే కోరుకంటి చందర్ అన్నారు. ఎన్టీపీసీలో రైతుల కోసం హామీలను, రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఉద్యమం చేస్తే మా మీద కేసు పెట్టి మమ్మల్ని భయపెట్టించే చర్యలు చేపట్టిందన్నారు. ఇందులో భాగంగా ఈరోజు ఈ కేసులోనే కోర్టుకు హాజరు కావడం జరిగిందన్నారు. మాకేం కేసులు కొత్తవి కాదని, కేసులకు భయపడేది లేదని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు తమ ఉద్యమాన్ని నడిపిస్తామని, ప్రజల పక్షాన నిలబడతామని కోరుకంటి చందర్ అన్నారు.
మొట్టమొదటి కేసు నా మీద నమోదు చేసినటువంటి ఇలా పేషికి అటెండ్ కావడం జరిగింది. ఈ కేసులు మాకేం కొత్త కాదు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో వంద నూట పది కేసులు పెట్టిండ్రు, నలభై ఐదు రోజులు జైల్లో ఉంచిర్రు. ఈ తెలంగాణ రాష్ట్రం కావాలని పోరాటం చేసినటువంటి వాళ్ళం. ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి రైతు వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ మేము పోరాట క్రమాన్ని ఎన్నుకుంటే మా మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఈరోజు తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి వాటిని ఎప్పటికైనా నిలదీస్తాం. మా మీద కేసులు పెట్టినా మేము తప్పకుండా వాటిని ఎదుర్కొంటాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలను రెండు వేల నుంచి వెళ్ళి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అన్నారు, పదివేల నుంచి వెళ్ళి పదిహేను వేలు చేస్తా రైతు బంధు పథకం చేయనన్నారు, రెండు లక్షల రుణమాఫీ చేస్తానన్నారు. ఇలా రెండు వేల ఐదు వందలు మహిళలకు సౌభాగ్యలక్ష్మి పేరిట వేస్తామని అన్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా వంచించి, ప్రజలందరినీ కూడా మోసం చేసి, ప్రజలందరికీ కూడా ఆశ చూపించి మీరు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచిండు, అక్కడ ముఖ్యమంత్రి గెలిచిండు, డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత హామీలను అన్నింటినీ కూడా నెరవేరుస్తానన్నారు. ఇలా నెరవేర్చడం లేదు కాబట్టి ఇలా మేము పోరాటాన్ని ఎన్నుకున్నాం, ప్రజల పక్షాన నిలబడతాం. రేపటి కాలంలో కూడా ఇటువంటి కేసులకు కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో ఎరిసేది లేదు, భయపడేది లేదు. తప్పకుండా ఈసారి ప్రశ్నించేటువంటి విధంగా మేము తయారవుతాం, కొట్లాడతాం. రేపు ఎన్నికల్లో కూడా ప్రశ్నించేటువంటి గొంతుకను గెలిపించండి, కొప్పుల ఈశ్వరన్నను గెలిపించండి. ఇలా మా మీద కేసులు పెట్టినా మాకు బలం కావాలి, మీ పక్షాన ప్రజల పక్షాన పోరాటం చేసేటువంటి విధంగా శక్తి కావాలి. ఆ శక్తి, ఆ యొక్క బలమే కొప్పుల ఈశ్వరన్న కాబట్టి కొప్పుల ఈశ్వరన్నను పార్లమెంటు సభ్యునిగా గెలిపించండి అని కూడా ఈ సందర్భంగా ప్రజలకు.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.